నమస్తే, welcome to Vizianagaramvantakalu. ఈసారి సమ్మర్ స్పెషల్తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఈ సమ్మర్లో ఎన్నిసార్లు తాగినా బోరు కొట్టకుండా, అలాగే వేసవి తాపాన్ని తీర్చి కడుపులో చల్లగా యూరిన్లో మంటను తగ్గించే పొడిని తయారు చేసుకుందాం. ఒక కప్పు పెరుగు తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ పొడిని యాడ్ చేసుకొని కవ్వంతో బాగా చిలుక్కొని నాలుగు కప్పులు వాటర్ యాడ్ చేసుకొని మీ రుచికి తగిన విధంగా ఉప్పును వేసుకోవచ్చు. నేనైతే ఉప్పును వేసుకోవటం లేదు, మేము ఉప్పు వేసుకోకుండానే తాగుతాము. ఇలాగే మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. మిక్సీ జార్లో ఒక కప్పు పెరుగు, ఒక టేబుల్ స్పూన్ పొడి, సాల్ట్ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అసలైన పొడిని తయారు చేసుకుందాం రండి. ముందుగా ప్యాన్లో పావు కప్పు ధనియాలను వేసి లైట్గా ఫ్రై చేసుకొని అందులో వన్ బై థర్డ్ కప్పు జీలకర్ర, ధనియాల కన్నా కొంచెం తక్కువ జీలకర్రను వేసి మాడిపోకుండా లో ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చేటంత వరకు ఒక ఐదు నుంచి పది నిమిషాలు వేయించుకోవాలి. ఈ దినుసులన్నీ అసలు మాడిపోకూడదు, మాడిపోతే టేస్ట్ మారిపోతుంది. చూడండి, ఈ విధంగా చిట్లిపోతే అవి బాగా వేగిపోయినట్లే. వాటన్నిటిని ప్లేట్లోకి తీసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ వాము, ఒక టేబుల్ స్పూన్ సొంటి వేసి జస్ట్ వేడైనంత వరకు వేయించుకోవాలి, చల్లార్చుకోవాలి. ఇవి లైట్గా వేడి చేస్తే సరిపోతుంది, మరీ ఎక్కువగా వేడి చేయాల్సిన అవసరం లేదు. మీకు మసాలా ఎక్కువైంది అనిపిస్తే మిరియాలను తగ్గించుకోవచ్చు. వాటన్నిటినీ కూడా ప్లేట్లోకి వేసి చల్లార్చుకోవాలి. సేమ్ ప్యాన్లో పావు కప్పు పుదీనా, పావు కప్పు కరివేపాకు వేసి వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. వీటిని ముందుగానే శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న ఆకుల్ని తీసుకోవాలి. వీటిని ప్యాన్ ఫ్రై కాకుండా డైరెక్ట్గా ఎండలో ఆరబెట్టి కూడా తీసుకోవచ్చు. ఈ ఆకులన్నింటినీ చిట్లు పైనంత వరకు వేయించుకొని చల్లార్చుకోవాలి. నేను ఇందులో ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పుని యాడ్ చేస్తున్నాను. ఈ ఉప్పుని ఈ పొడికి తగినట్లుగా మాత్రమే తీసుకుంటున్నాను. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆమ్చూర్ పౌడర్, అదేనండి డ్రై మ్యాంగో పౌడర్. ఈ పౌడర్ అవైలబుల్గా లేకపోతే మీరు మజ్జిగ కలిపినప్పుడు నిమ్మరసం యాడ్ చేసుకోవచ్చు. ఈ పౌడర్ని పులుపు కోసం మాత్రమే యాడ్ చేస్తున్నాము.
ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూన్ బ్లాక్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసి మూత పెట్టుకొని ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో సాల్ట్ని ఈ పొడికి సరిపోయేటంత మాత్రమే వేస్తున్నాము. మజ్జిగ చేసేటప్పుడు మీ రుచికి తగిన విధంగా ఉప్పును యాడ్ చేసుకోవచ్చు. ఈ పౌడర్ని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ యూజ్ చేయవచ్చు. ఈ పొడి ఒక్కసారి రెడీ చేసి పెట్టుకుంటే త్రీ టు ఫోర్ మంత్స్ వరకు పాడవకుండా ఉంటుంది. ఈ పొడితో సమ్మర్ అంతా మజ్జిగని ఎంజాయ్ చేయవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe on my channel. Thank you for watching. Enjoy the recipe.